వీడియోస్ లాంటివి ఏమైనా ఆధారాలు ఉన్నాయా? ఉంటే వాటిని ఈరోజు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి అధికారులకు అవి కూడా ఇస్తారా?
తప్పకుండా నా వీడియోస్ ఉన్నాయి, వాటిని వినిపిస్తాను, మీరే ఒక్కసారి చూడండి.
నాలాంటి వాడి జోలుకి 40 ఏళ్ళు ఎవడు రాలా, వచ్చాడు బచ్చా, చూపిస్తా, వదిలిపెట్టను. ఏంటో ఆయన ప్లేస్ చరిత్రలో చూపించే బాధ్యత నాది. ఒక తమ్ముళ్ళు, మీ ఉత్సాహం చూశాం. మీరు కన్నెర్ర చేస్తే జగన్మోహన్ రెడ్డి మసైపోతాడు. అంత ఆవేశం ఉంది మీలో, మీలో ఆవేశం ఉంది. తెలుగుదేశం పార్టీ ఎక్కడికక్కడ మీకు అండగా ఉంది. దీనికి తోడు పవన్ కళ్యాణ్ గారు మీ తరపున పోరాడడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు రోషం వచ్చింది, తిరిగి మనిషికి ఒక రాయి తీసుకొని ఏ దొరికితే తీసుకొని ఆ దున్నపోతని చిత్తు చిత్తుగా ఓడించి ఆ ఫ్యాన్ మాట లేకుండా చేసి మీరు ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటున్నారు. మీ భవిష్యత్తు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం అమరావతిలో ఉండే ప్రతి ఒక్కరు కూడా మా రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, మా రాజధాని అమరావతి. ఇది చెప్పిన వాడే ఇక్కడ పోటీ చేయాలి, చెప్పని వాడు పోటీ చేయడానికి వీలు లేదు. అమరావతి ద్రోహులకి రావడానికి వీలు లేదు. గట్టిగా ఉంటారా? మీ రక్తం తాగే జలగా జగన్మోహన్ రెడ్డి. భరతం పడతారా లేదా? మీరు పడతారంటే గట్టిగా చెప్పండి. జగన్మోహన్ రెడ్డి పోవాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. పోతేనే భవిష్యత్తు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎన్నికల్లో రెండు బటన్లు నొక్కాలి. ఒక బటన్ ఎంపీ బాలశౌరి గ్లాస్ గుర్తు పైన ఆ బటన్ బాగా దిగాలి. ఆ గ్లాస్ పోయి జగన్మోహన్ రెడ్డి గుండెల్లో నాటుకోవాలి. సిద్ధమా మీరు? అంటే ఈయన వస్తే కర్ఫ్యూ, రోడ్డు మీద కూడా ఎవరు పోకూడదు. నేను రాజులను చూశాను, రారాజులను విన్నాను, కానీ చరిత్ర చదివాను, కానీ ఇలాంటి సైకోని నా జీవితంలో ఎప్పుడూ ఊహించలా. ఇది ప్రత్యేకమైన క్యారెక్టర్ అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. కసిగా ఓటేసి చిత్తు చిత్తుగా ఓడించి మళ్ళీ వీళ్ళు కోలుకోకుండా మీరేం చేయాలంటే బాగా భూస్థాపితం చేసి దానిపైన సీసం కూడా వేసి కాంక్రీట్ చేసి తిరిగి కోలుకోలేని పరిస్థితి చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. మిమ్మల్ని అందరినీ నేను ఒకటే హామీ ఇస్తున్నా మీ అందరికీ, జగన్ రెడ్డి సిద్ధంగా ఉండు, నిన్ను నీ ప్రభుత్వాన్ని నీ కుర్చీని బంగాళాఖాతంలో ప్రజలు కలిపేయడానికి సిద్ధంగా ఉన్నారు. చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా, చేస్తారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి నీ సింహాసనాన్ని కూల్చడానికి సిద్ధంగా ఉన్నారు. సిద్ధం అంటూ ఊరూరు తిరుగుతున్నారు. నిన్ను ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.